Welcome to the Reshmi vlogs, Reshmi Rocks Bigg Boss views. Yesterday September 23rd nominations అయ్యాయి. కిరాక్ నామినేషన్స్ సోనియాకి నబీల్, యష్మి అండ్ ఆదిత్య ఓం గారు చాలా అంటే చాలా బాగా దబిడి దిబిడి అయిపోయింది. అయినా సోనియా ఆగలే. ఇద్దరు war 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 war. After nominations అయిపోయి కూడా సోనియాకి అండ్ యష్మికి కూడా మళ్ళీ వార్ అయ్యింది. మన నిఖిల్ గారు ఏం చేశారు, అటు ఇటు బ్యాలెన్స్ చేస్తున్నారు. ఓ పక్క యష్మికి, ఓ పక్క సోనియాకి. కానీ యష్మి దగ్గర మాట విని సోనియా దగ్గరికి వెళ్ళి యష్మి ఇలా అంటుంది, యష్మి అలా అంటుంది, అది కరెక్ట్ కాదు. ఎటువైపు ఒకవైపు ఉండు స్టాండర్డ్ గానా, అంతేగాని యష్మిని బ్యాలెన్స్ చేసేస్తావు, మన సోనియాని బ్యాలెన్స్ చేసేస్తావు, అందరిని నామినేట్ చేసేస్తావు. That is not correct I think. And నామినేషన్స్కి వచ్చామంటే ఈరోజు నామినేషన్స్ అంటే ఫస్ట్ మన ఆదిత్య ఓం గారిని పిలిచారు. ఆదిత్య గారు వచ్చి మన స్టార్టింగ్ ఫస్ట్ సోనియాకి వేశారు. మీరు ఫస్ట్ ఉన్నట్లు లేరు, ఫస్ట్ 3 డేస్ మిమ్మల్ని చూసాను, అలా లేరు, నాకు నచ్చలేదు, మీలో ఫైర్ లేదు, మీకు మెచ్యూరిటీ ఉంది కానీ నాకేం అనిపించట్లేదు, గేమ్ లో కూడా అంత లేదు అనుకుంటే ఆవిడ ఒప్పుకుంటారు అనుకుంటున్నారా? అది కరెక్ట్ కాదు అంటే కరెక్ట్ కాదు. మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు, అసలు అది వ్యాలిడ్ పాయింటే కాదు. నేను ఆడలేదని మీకు ఎవరు చెప్పారు? నేను ఆడాను అనుకొని ఇద్దరికి వార్ అయ్యింది. మళ్ళీ ఆ వ్యాలిడ్ పాయింట్స్ కావు ఆది గారు, మీరు ఇంకా ఏవైనా ఆలోచించుకుని వ్యాలిడ్ పాయింట్స్ ఉంటే చెప్పండి, టైం తీసుకోండి. అతను టైం ఎందుకు తీసుకుంటే అతను చెప్పవలసిన పాయింట్లు చెప్పేశారండి. ఈవిడికి నచ్చక ఇంకేమైనా పాయింట్లు ఉంటే చెప్పండి, ఇంకా ఏవైనా పాయింట్లు ఉంటే చెప్పండి అనుకుని అలా ఇద్దరికి అయింది. అతనైతే నేను ఈ పాయింట్ల మీద స్టాండర్డ్, నాకు టైం అవసరం లేదు, ఇది చెప్పాలనుకున్నాను చెప్పేశాను, తర్వాత మీ ఇష్టం, నేనైతే ఈ పాయింట్ల మీద స్టిక్ అవుతాను. అలా ఇద్దరికి వారైంది. బిగ్ బాస్ ని అడిగారు, బిగ్ బాస్ కూడా మీ డిఫెన్స్ చేసుకున్నంత వరకే అతను నామినేషన్స్ ఇది అంటున్నారు కాబట్టి ఇంక మనం ఏం చేయలేము. సో అయిపోయింది. నెక్స్ట్ ఆదిత్య ఓం గారు నెక్స్ట్ వెంటనే ఎవరిని వేస్తారు అనుకుంటున్నారు? పృథ్వీ గారు. ఎందుకంటే తెలుసు కదా లాస్ట్ టైం లాస్ట్ వీక్ లో ఏమైంది, ఇద్దరికి వార్ అయింది, తోసుకున్నారు, రూడ్ గా బిహేవ్ చేశారు. ఈ అన్ని పాయింట్ల మీద పృథ్వీ నువ్వు నాకంటే చాలా ఇష్టం, నీ యాటిట్యూడ్ బాగుంటది, కానీ నువ్వు ఆ బ్రోడర్ ఆ థిన్ లైన్ వచ్చి దాటిపోతున్నావు, అది అగ్రెషన్ కాస్త ఓవర్ అయిపోతుంది, నాకు అది నచ్చలే, అందువల్ల నేను మీకు నామినేషన్ వేస్తున్నాను. పృథ్వీ ఒప్పుకోలేదు. నేను మాట్లాడుతున్నానండి, అది అగ్రెషన్ అంటే మీకు ఎలాగవుతుంది, నాది కాదు, మీరు ఒక వర్డ్ కూడా యూజ్ చేశారు, అది నాకు నచ్చలేదు అంటే దాన్ని నేను సారీ చెప్పాను. సారీ చెప్తే అయిపోద్దా? కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ పవర్ ఉండకపోతే బిగ్ బాస్ లోకి వెళ్ళి నీకు నోటుకు వచ్చిన వార్తనంటే ఒప్పుకోరు కదా. సో ఆదిత్య ఓం గారు వచ్చి తినకి పృథ్వీకి వేస్తాడు. 2 ఓవర్స్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఎవరు వచ్చారంటే నెక్స్ట్ ప్రేరణ.
నెక్స్ట్ ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చి మన మణికంఠని నేను సారీ మన మణికంఠని నామినేట్ చేసింది. ఎందుకంటే నువ్వు అసలు ఏ టైంలో ఎలాగుంటున్నావో తెలియట్లేదు. నాకు అసలు అర్థం కావట్లేదు. నీ దగ్గరకు వచ్చి మాట్లాడాలన్నా చెయ్యాలన్నా నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావు అనేది నాకు తెలియట్లే. ఏం చెయ్యాలి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అనుకొని మాట్లాడారు. సో ఎవరు మన ప్రేరణ మణికంఠకి ఒక ఓటేసింది. నెక్స్ట్ నైన్కాకి సిల్లీ పాయింట్ మీద వేసింది, అది వ్యాలిడ్ పాయింట్ కూడా కాదు. అలాగా ప్రేరణ వచ్చి ఇద్దరిని నామినేట్ చేసింది. నబీల్, సారీ సెకండ్ నబీల్ చేసాడు, థర్డ్ ప్రేరణ చేసింది. ఒక ప్రేరణ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నబీల్ కోసం చెప్తాను. నబీల్ నామినేషన్ అయితే full fun and comedy and frustration F3. ఎందుకంటే నబీల్కి సోనియాకి పడిందండి సూపర్. కానీ నబీల్ ఏంటి తను అనుకున్న పాయింట్ల మీద స్ట్రక్ అయ్యి ఉన్నాడు. చదువుకో సరిగ్గా, చదువు రాకపోతే చదువుకో చదువుకో అన్నాడని నబీల్ చాలా హర్ట్ అయ్యాడు. ఆ పాయింట్ మీద స్టక్ అయ్యి ఉన్నాడు. నబీల్ వెంటనే ఆ పాయింట్ మీద స్టక్ అయ్యి అదే వాదిచ్చాడు. అమ్మే ఎన్ని విధాలుగా చుట్టూ తిరిగి వచ్చాడు అనుకొని ఫుల్ ఫన్ చేసి చాలా బాగా, అంటే చాలా సేపు అయింది నబీల్ దాని సోనియాది. సోనియా ఒక్కసే నువ్వు ఫేస్ సంచాలక్, నువ్వు ఫేస్ సంచాలక్, నువ్వు బయాసుడు, నువ్వు బయాసుడు అనుకొని మీ టీం అందరూ పక్కన ఈయన ఎవరు మన పృథ్వీ అండ్ నిఖిల్ కూడా ఎంటర్ అవబోతుంటే ఇద్దరు అయ్యింది వాళ్ళ టీం వీళ్ళ టీం చిన్న చిన్న వార్స్ అయ్యాయి. అలాగే ఇద్దరికి చాలా డిస్కషన్ అయ్యింది. అలాగా నబీల్ వచ్చి సోనియాని నామినేట్ చేశాడు. అంటే మన పృథ్వీని కూడా, పృథ్వీకి ఇలాగా నువ్వు మా ఫాదర్ ఇచ్చావు నాకు చాలా ఇది చాలా thank you so much చెప్తాం అనుకున్నాను చెప్పలేకపోయాను, బట్ నువ్వు ఓవర్ అగ్రెసివ్ అయిపోతున్నావు అది నాకు నచ్చట్లేదు భయ్యా అంటే ఒప్పుకోలేదు. ఇద్దరికి కూడా చిన్న డిస్కషన్ ఎక్కువ అవ్వలేదు. సోనియాకి నబీల్కి అయితే టూ మచ్ టూ మచ్ అయ్యింది. ఇలాగ ఇద్దరికి అయిపోయింది. నెక్స్ట్ ప్రేరణ అయిపోయింది. నెక్స్ట్ ఎవరు వచ్చారంటే నెక్స్ట్ వచ్చేసి మన సీత. సీత వచ్చేసి ప్రేరణకేసింది. ప్రేరణకేసింది ఎలా అంటే, నువ్వు లాస్ట్ టైము నేను డిఫెన్స్ చేసుకున్న దెబ్బలు తగిలేయి, అవి తగిలేయి, నా అంతలో నాకు తగిలించుకున్నా నువ్వు దానికి వేసావు. సో నువ్వు ఇప్పుడు ఈసారి ఏం చేసావు, అవతలని తన్నేస్తున్నావు, కొట్టేస్తున్నావు, రెక్కేస్తున్నావు. సో నీ వ్యాలిడ్ పాయింట్ అంటే సీత ఎవరు మన ప్రేరణ ఒప్పుకోలే. ఒప్పుకోపోయినా సరే అదే కరెక్ట్ అదే కరెక్ట్ ఇద్దరు వారు చేసుకున్నారు. సీత వచ్చి ప్రేరణకేసింది. అండ్ మణికంఠ సేమ్ మణికంఠకి అందరూ ఈసారి నీ దగ్గరికి వస్తే నువ్వు ఎలా ఫేస్ చేస్తావో తెలియట్లేదు, నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో తెలియట్లేదు అనుకొని సీత కూడా మన మణికంఠకే వేసింది. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికంటే ప్రేరణ అయిపోయింది. నైనిక. నైనిక వచ్చి మణికంఠకే సేమ్ మణికంఠకేసింది అండ్ ఆదిత్య ఓం గారికి వేసింది నైనిక. నెక్స్ట్ ఇంకెవరున్నారు? విష్ణుప్రియ. విష్ణుప్రియ ఆల్సో మన ఆదిత్య ఓం గారికి వేసింది అండ్ ప్రేరణకి వేసింది. లాస్ట్ టైం ఏదో గుడ్డు తినే సంథింగ్ ఏదో ఇద్దరికి వేసింది. ఆదిత్య ఓం గారికి అండ్ మన ప్రేరణకి వేసింది. ఇంకా మన పృథ్వీ వచ్చి సేమ్ మరి వాళ్ళకి ఇచ్చేయాలి కదా, రిటర్న్ నామినేషన్ వేసాడు. నబీల్కి వేసాడు. ఇద్దరు సేమ్ వార్ పెట్టుకున్నాడు, ఇద్దరిదే అయిపోయింది. అండ్ ఆదిత్య ఓం గారికి ఇద్దరికి వేసాడు. మన సోనియా మళ్ళీ వచ్చింది. సోనియా మళ్ళీ వచ్చి మన నబీల్కి మళ్ళీ మిస్టర్ ఫేర్ సంచాలక్ నబీల్ గారికి మీరు నించోవాలనుకుని వేసింది. నబీల్ ఒప్పుకోలేదు. నేను ఫేర్ సంచాలక్ కాదు, మిస్టర్ నబీల్ అని పిలండి, నేను లెగుస్తాను అంటే మిస్టర్ ఫేర్ సంచాలక్ ఓపెన్ చేస్తే అనుకుని ఇద్దరు మళ్ళీ వార్ స్టార్ట్ అయ్యింది. సేమ్ మీద సేమ్ పాయింట్ల మీద మళ్ళీ ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు. మళ్ళీ అదే నడిచింది. ఇద్దరు ఒప్పుకోలేదు, వెంటనే అయిపోయింది. ఇద్దరు సేమ్ పాయింట్ల మీద వేసుకున్న కాబట్టి సోనియా వచ్చి నబీల్కి అండ్ ఆదిత్య ఓం గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. నబీల్ది కూడా అయిపోయింది. ప్రేరణ అయిపోయింది, యష్మి అయిపోయింది, సీత అయిపోయింది, నైన్కి అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ మన యష్మి. యష్మి వచ్చి సోనియాకి వేసిందండి. ప్రతి పాయింట్ మీద ఇద్దరు వారు ఇంకెలా కావలేదు. యష్మి అండ్ సోనియా కూడా చాలా అంటే చాలా వార్ అయ్యింది. ఇద్దరు వార్ చేసుకున్నారు. ఇద్దరికి చాలా పెద్ద గొడవ కూడా అయ్యింది. సేమ్ మన మణికంఠకు కూడా చెప్పింది కదా, నేను ఈ నామినేషన్స్ ఉన్నంత వరకు నిన్ను నేను నామినేట్ చేస్తాను అంతే అని ఫిక్స్ అయిపోయింది కదా ఆల్రెడీ. సో ఇద్దరికి అయ్యింది, నా వార్ అయ్యింది. మణికంఠకు కూడా యష్మి వచ్చి సోనియాని మణికంఠకి వేసింది. నిఖిల్కి ఆఫర్ వచ్చింది. బిగ్ బాస్ అన్నాడు, ఈ అందరి కన్స్టిట్యున్సీ లో మీరు ఒకరిని సేవ్ చేయాలి అని అన్నాడు. మన నిఖిల్ వచ్చి నైనికాని సేవ్ చేశాడు. నైనిక సేవ్ అయిపోయింది. నైనిక, యష్మి, విష్ణుప్రియ, సీత, నిఖిల్ వీళ్ళందరూ సేవ్ అయిపోయారు. మిగతా వాళ్ళందరూ నామినేట్ లో ఉన్నారు. తర్వాత ఇంకా నైట్ ఏటయిందంటే యష్మికి సోనియాకి నామినేషన్స్ తర్వాత కూడా ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఫైట్ అయింది. ఇద్దరు ఆర్గ్యుమెంట్లు చేసుకున్నారు. ఇద్దరు ఒప్పుకోవట్లేదు, నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్. కానీ మధ్యలో ఎవ్వరు ఎంటర్ అవ్వలేదు. నిఖిల్ వీళ్ళందరూ వచ్చేస్తారు కదా సోనియా అనగానే, బట్ ఎవ్వరు ఎంటర్ అవ్వలేదు, సైలెంట్ గా ఉన్నారు. బాగా జరిగింది. ఇద్దరు వార్ చేసుకున్నారు. అండ్ నిఖిల్ వచ్చి యష్మి దగ్గర మాట్లాడతాడు, యష్మి దగ్గర మాట్లాడేసాక మళ్ళీ సోనియా దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. సేమ్ పృథ్వీ, వీళ్ళు ముగ్గురు పృథ్వీ, సోనియా, నిఖిల్ వీళ్ళు ముగ్గురు డిస్కసింగ్ ఇలాగైంది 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 అని నామినేషన్స్ కోసం ఫుల్ డిస్కసింగ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చి యష్మి మళ్ళీ గొడవ అయిపోయింది. ఇంకా అలాగా డిస్కస్ చేసుకున్నారు, ఫుడ్ తిన్నారు. నిన్నటి ఎపిసోడ్ కంప్లీట్ అయ్యింది. Thank you so much. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను బిగ్ బాస్ రివ్యూస్ చాలా వరకు మీకు ఎవ్రీ డే ఇస్తాను. నాకు వీలైతే 5 అవర్స్, 6 అవర్స్ కూడా రివ్యూస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. లైవ్ బిగ్ బాస్ చూస్తూ మీకు బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నాది ఒక యూట్యూబ్ ఛానల్ యోగి బేబీ 143 ఉండేది. బిగ్ బాస్ వీడియోస్ పెట్టేదాన్ని. అది రికార్డ్ చేసి వీడియోస్ వల్ల నాకు అక్కడ కాపీరైట్స్ వచ్చి నా ఛానల్ మొత్తం ఎలిమినేట్ చేస్తారు. ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేశాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.